అది హే చీకు, నీ ప్రాక్టీస్ ఆపుతావా?
ఏం చేస్తారు ఇద్దరు?
టీవీ చూస్తున్నాం, బొమ్మ చూస్తున్నాం.
ఉమ్?
ఆ, యా యా.
ఏం చూస్తారు టీవీలో? చీకు బంటి చూస్తురా?
ఆ,
చీకు చీకు ఎవరికి ఇష్టం, బంటి ఎవరికి ఇష్టం?
ఆ, చీకు వాళ్ళ మ- ఇగో బంతి మ- వాళ్ళ మమ్మీకి ఇష్టం, చీకు ఏమో డాడీకి ఇష్టం.
ఉమ్.
అప్పుడు
నీకు కన్నమ్మా?
చీకు బంతి.
ఏం చేస్తున్నావు?
బొమ్మలు చూస్తున్నాం.
అదే ఏం చూస్తున్నావు?
బొమ్మలు. చీకు బంతి. చీకు బంతి.
చీకు బంటి చూస్తురా? తిన్నారా?
తిన్నాం. తినలే.
తినలే ఇంకా?
తిన్నలే. ఇప్పుడు అందుతుంది, ఇంకా కాలేదని.
ఇంకా కాలేదా? ఈరోజు ఏం చేసినావు స్కూల్లో?
ఆడిద్దాం.
నువ్వు క్రికెట్ ఆడుకున్నావా? నువ్వేం చేసినావు జేషు?
ఆ, రాసుకుంటున్నా.
రాసుకుంటున్నావా?
కానీ రాసిన, కానీ డాన్స్ మా ఫ్రెండ్స్ వేయలు, కానీ వేరే డాన్స్.
ఏముంది రేపు స్కూల్లో?
రేపు హాలిడేస్ పొద్దున.
హాలిడేసా?
కానీ కానీ రేపు అది తర్వాత రేపు ఉంటాయి.
టుమారో.
వన్ థర్టీలు ఉంటాయి కదా, అప్పుడు యాన్యువల్ డే.
నువ్వు పార్టిసిపేట్ చేయట్లేదా? ఎందుకు?
ఏమో, ఫస్ట్ ఫోర్ డేస్ అబ్సెంట్ అంట, అందుకనే నాకు ఫీవర్ వచ్చింది, అప్పుడు పోలేదని పార్టిసిపేట్ చేస్తాను.
ఓహో, నీకు ఫీవర్ వచ్చి ఆబ్సెంట్ అయినందుకు పార్టిసిపేట్ చేయట్లేదా? మరి వెళ్తున్నావు రేపు యాన్యువల్ డే సెలబ్రేషన్స్కి? వెళ్ళట్లేదా?
వెళ్తలే. మరి స్కూల్లో ఆడరు, ఎందుకంటే వాళ్ళు జోక్ చేస్తారు.
ఆ? ఏంటిది?
ఓ ఫ్రెండ్స్, హర్ష బండి మీద స్కూల్ డ్రాప్ చేయడానికి వస్తాడు, డాడీ వస్తాడు. అప్పుడు బండి మీద ఎక్కుతాడు, స్కూల్కి రాడు, నేను గుంజుకుంటా.
తమ్ముడు ఆ, తమ్ముడు నేను డ్రాప్ చేయడానికి వస్తుండా స్కూల్ దగ్గరకి? తమ్ముడు వెళ్ళట్లే స్కూల్కి? వెళ్తున్నావా? ఏ క్లాస్ నువ్వు?
డే డే మేడం.
ఆ? ఏ క్లాస్ నువ్వు? ఫస్టా, యూకేజా, ఎల్కేజా?
Okay.
యూకేజా?
ఎల్కేజీ. ఎల్కేజీ.
ఎల్కేజీనా?
ఎల్కేజీ అంటే ఏబిసి.
మీ టీచర్ పేరు ఏం పేరు హర్ష? హర్ష.
హర్షన్, మీ టీచర్ పేరు ఏం పేరు? కవిత. వాళ్ళ పేరు కవిత అంట, కవిత టీచర్.
కవిత టీచరా? హర్ష, ఏం పేరు మీ క్లాస్ టీచర్ పేరు?
కవిత. కవిత.
కవిత టీచరా? రాస్తున్నా.